చిత్తారి పద్మా రవీందర్ గారు, వారు హుస్నాబాద్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా మరి రెండుసార్లు గెలిచి అక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్న వ్యక్తి. అదేవిధంగా మరి వారు అక్కడ స్వచ్ఛత అంశం మీద, అదేవిధంగా ప్రజలకు సేవ చేస్తున్న అంశాల మీద కూడా వారికి జాతీయ స్థాయిలో కూడా గతంలో కూడా అవార్డ్స్ రావడం జరిగింది. మరి వారిని అక్కడ ఆ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక రాజకీయవేత్తగానే కాకుండా ఒక ప్రజాసేవకురాలుగా, కౌన్సిలర్ అంటే ప్రజాసేవకురాలుగా విధులు నిర్వర్తిస్తున్నందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని ఉత్తమ కౌన్సిలర్గా నేషనల్ అవార్డుకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి అవార్డు సెలక్షన్ కమిటీ, సిద్దిపేట జిల్లా అవార్డు సెలక్షన్ కమిటీ మరి మెంబర్, రాష్ట్ర కమిటీ సభ్యులు ముఖ్య సంపత్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున పద్మ గారికి శుభాకాంక్షలు.